హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hyderabad నగరంలో కుండపోత వర్షం పడింది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో పూర్తిగా కూడా ఉక్కపోత, అలాగే భారీ ఎండతో పూర్తిగా ప్రజలందరూ కూడా ఈరోజు వర్షం పడదు అని చాలామంది అయితే అనుకోవటం జరిగింది. కానీ వాతావరణం పూర్తిగా ఒకేసారి మారిపోవడం జరిగింది. అలాగే పూర్తిగా కూడా మధ్యాహ్నం రెండు నుండి ఐదు గంటల మధ్యలో భారీ వర్షం అయితే చాలా ప్రాంతాల్లో నమోదవడం అయితే జరిగింది. ఈ వర్షంతో పూర్తిగా కూడా వాహనదారులు కానీ, ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులతో పాటుగా విద్యార్థులు, అలాగే ముఖ్యంగా వివిధ రంగాలకు చెందిన ప్రజలందరూ కూడా ఇబ్బంది పడటం జరిగింది. పూర్తిగా కూడా వాహనదారులతో పూర్తిగా పాటుగా పూర్తిగా అందరూ కూడా పూర్తిగా కూడా ఎక్కడికక్కడ ఆగిపోయి ఆ వర్షంలో పూర్తిగా కూడా జలమయమయ్యి పూర్తిగా కూడా నడవాలి అంటే చాలా రోడ్లు కూడా నిండుకొండలు అయితే మారడం జరిగింది. Hyderabadలోని ఒక ప్రాంతం చూస్తే మీరు పూర్తిగా కూడా చెరువులను అయితే తమ తలపిస్తుంది. పూర్తిగా కూడా కారు అయితే మునిగిపోయిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అలాగే పూర్తిగా కూడా నడవాలి అంటే మోకాళ్ళ లోతు నీళ్ళలో ప్రజలైతే నడుస్తున్నారు. పూర్తిగా కూడా ఈ ఇలాగే చాలా లోతట్టు ప్రాంతాలు అయితే Hyderabad నగరంలో అయితే ప్రస్తుతం అరగంట సేపు వర్షంతో పూర్తిగా కూడా భయాందోళనలు అయితే ఉంది. అలాగే ముఖ్యంగా చాలా ప్రాంతాలు అయితే మాత్రం బిక్కు బిక్కుమంటున్నాయి. పూర్తిగా కూడా మీరు చూస్తున్నారు, ఇక్కడ పూర్తిగా ఒక లారీ అయితే మనకి వస్తుంది. లారీకి దాదాపు టైర్లు మునిగే అంత వర్షం అయితే పడింది. అరగంట సేపు వర్షంతో ప్రజలు ఇబ్బంది పడతారు. Thank you అండి.